twelfth verse you read.
పన్నెండవ వచనము,
Second chapter Philippians.
Philippi రెండు పన్నెండు. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి.
You have to work out your salvation even in my absence.
నేను లేనప్పుడు కూడా మీ సొంత రక్షణను మీరు కొనసాగించుకోవాలి.
When people criticize you,
ప్రజలు నిన్ను వ్యతిరేకించినప్పుడు లేదా నిందించినప్పుడు,
yeah, you are not happy.
నువ్వు వ్యతిరేకించినప్పుడు నువ్వు సంతోషంగా ఉండట్లేదు.
Criticizing you is a healthy point.
నిన్ను వ్యతిరేకించడము అనేది ఆరోగ్యకరమైన విషయం.
You are fretting, you are fretting.
నీవు వ్యసన పడుతూ ఉన్నావు.
If you are fretting, you have no health at all.
నువ్వు వ్యసన పడితే నీకు ఆరోగ్యం అనేదే ఉండదు.
You have no spiritual health.
నీకు ఆత్మీయ ఆరోగ్యం ఉండదు.
Somebody told against you like this.
ఎవరో ఒకరు నీకు వ్యతిరేకంగా ఏదో చెప్తారు, ఎవరో నిన్ను దూషించారు, వెంటనే నీ కోపం వచ్చేస్తుంది.
Somebody scolded you. Immediately you are getting angry. God sees your response.
అయితే దేవుడు నీ ప్రతిస్పందనను చూస్తూ ఉన్నాడు.
Why you are allowing that anger?
ఎందుకు ఆ కోపాన్ని అనుమతిస్తున్నావు?
In the word of God you see, fret not, fret not.
దేవుని వాక్యములో నువ్వు చూసినట్లయితే వ్యసన పడకుము అని చెప్తుంది.
And don't get angry.
కోపపడవద్దు.
Why your heart has become so weak?
మరి ఎందుకు నీ హృదయం అంత బలహీన పడిపోయింది?
Physically, if you are weak, you get some symptom like fever and cough and like that.
భౌతికంగా ఒకవేళ నీవు బలహీన పడినట్లయితే ఏదో ఒక లక్షణాలు బయటకు వస్తాయి. జ్వరం రావడము, దగ్గు రావడం, లేకపోతే ఇంకేదైనా.
And you must know when you're responding like this, there is something wrong with your heart.
అలాంటి లక్షణాలు చూసినప్పుడు ఏదో నీ హృదయంలో బాగలేదు అనే విషయం నువ్వు గ్రహించుకోవాలి.
And David was praying like this.
దావీదు ఈ రీతిగా ప్రార్థిస్తున్నాడు, నన్ను పరిశోధించుము ప్రభువా, నా హృదయాన్ని పరీక్షించి తెలుసుకొనుడి.
Search me, O God, and know my heart, know my heart today, know my heart today.
ఈ దినము నా హృదయాన్ని పరీక్షించి తెలుసుకో.
You must always search your heart.
నీవు అన్ని వేళలా నీ హృదయాన్ని పరీక్షించుకోవాలి.
When you sit in the presence of God
దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు
and really ask God to show your heart,
నిజంగా నా హృదయాన్ని చూపించమని అడిగితే ఆయన నీకు చూపిస్తాడు నీ హృదయం ఎలాగుంది అని.
He will show you how your heart is. When somebody is saying badly about you, you are getting anger.
ఎవరైనా నీ గురించి చెడుగా మాట్లాడినప్పుడు నీ కోపం వస్తుంది.
You are not talking to him.
ఆ వ్యక్తితో ఇంకా నీవు మాట్లాడవు, నీవు ఆమెతో మాట్లాడవు.
You are not talking to her. Why?
ఎందుకు?
Because of your heart condition.
నీ హృదయ పరిస్థితిని బట్టి.
When you get maths paper in exam,
నీకు ఎగ్జామ్లో మ్యాథ్స్ పేపర్ వచ్చినప్పుడు
yeah, you are so alarmed and you don't know what to do.
నీకు ఎంతో కంగారు అయిపోతుంది, ఏం చేయాలో తోచదు.
The all of the year you did not study well.
ఆ సంవత్సరం అంతా నువ్వు సరిగ్గా చదవలేదు.
Algebra means gudigabra.
Algebra అనగానే గుండె గాబరా అయిపోతుంటుంది.
Why you are not studying well?
ఎందుకు నీవు సరిగ్గా చదవలేవు?
You are not studying the word of
నువ్వు దేవుని వాక్యాన్ని సరిగ్గా చదవట్లేదు కనుక.
You are not studying the Word of God day and night.
దేవుని వాక్యాన్ని దినము రాత్రి చదవడం లేదు.
If you study the Word of God day and night,
నువ్వు ప్రతి దినము రాత్రి వాక్యం చదివితే,
happily if you study,
సంతోషంగా చదివితే,
you will be like a tree planted in the side of the river.
ఒక నీటి కాలువన నాటబడిన మొక్క వలె నువ్వు ఉంటావు.
You will give good fruit.
అలాంటి చెట్టుగా ఉండి మంచి ఫలాలను నువ్వు ఫలించగలుగుతావు.
You will, you will get good results.
నీకు మంచి ఫలితాలు వస్తాయి.
You don't have any good results.
కానీ నీకు మంచి ఫలితాలు రావట్లేదు.
Talking and talking and speaking and speaking and all vain words.
నీవు అన్ని వేళలా మాట్లాడుతూ వ్యర్థ సంభాషణతో నింపబడుతున్నావు.
You are losing your strength.
నీ బలమును కోల్పోతున్నావు.
Always I tell young people,
అన్ని వేళలా యవనస్తులతో నేను చెప్తూ ఉంటాను, ఎక్కువగా మాట్లాడవద్దు.
don't talk too much. If you talk too much, there will be some mistake, some sin in the talk.
ఒకవేళ ఎక్కువగా మాట్లాడితే ఏదో ఒక తప్పిదం అనేది ఆ మాటల్లో ఉంటుంది.
Now you must look at Jesus.
ఈ సమయంలో నువ్వు యేసు వైపు చూడాలి, సిలువ వైపు చూడాలి.
Look at cross. When he was on the cross, his words were like diamonds.
ఆయన సిలువలో ఉన్నప్పుడు ఆయన మాటలు అనేవి వజ్రాల వంటివిగా ఉన్నవి.
He did not try to say he was not a bad person.
ఆయన నేను మంచి వ్యక్తినే, అంత చెడ్డవాడని కాదు అని చెప్పడానికి ఏమి ప్రయత్నించలేదు.
He did not try at all.
ఆయన దాని కొరకు ఎంత మాత్రం ప్రయత్నించలేదు.
He kept his mouth shut.
తన నోటిని మూసుకొని ఉంచాడు.
But you are opening your mouth because of your heart condition.
కానీ నీవు నీ నోటిని తెరుస్తూ ఉన్నావు నీ హృదయ పరిస్థితిని బట్టి.
You want to justify yourself.
నిన్ను నీవు నీతిమంతుడిగా అగుపరుచుకోవాలనుకుంటున్నావు.
What happened to that, those five foolish women?
మరి ఆ ఐదుగురు బుద్ధి లేని కన్యకల విషయం ఏమైంది?
By the time they went to buy the oil,
వారు నూనె కొనుటకు వెళ్ళినంతలో,
by the time they went and came back,
వారు వెళ్ళి వచ్చేటువంటి సమయంలో
the door was shut.
ఆ తలుపు మూయబడిపోయింది.
And from inside they were hearing,
ఆ లోపల నుంచి వచ్చే స్వరాలను వీళ్ళు వింటూ ఉన్నారు బయట.
I, I know ye not.
ఏమని అంటే, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను.
They were not wise virgins like the other group.
మరి ఇతర ఐదుగురు ఉన్నటువంటి బుద్ధి కలిగిన వారి వలె వీరు లేరు.
They were crying, crying, crying.
వారు ఏడుస్తూ ఉన్నారు, బిగ్గరగా అరుస్తూ ఉన్నారు.
All these days they followed these wise virgins.
ఈ సంవత్సరాలన్నిట మరి వారు వీరిని చూస్తూ ఉన్నారు.
But they are not changing their life.
అయినప్పటికీ వీరి జీవితాలు మాత్రం మార్చుకోలేదు.
They were carrying with another hand the extra oil.
వీరు మరో చేతితో ఎక్స్ట్రా నూనెను తీసుకొని పోయారు.
But you are not wise enough to acquire oil.
కానీ నీవు నూనెను సంపాదించుకునేంత జ్ఞానముతో లేవు.
You are a foolish woman.
నీవు అవివేకివి.
Oil, that is wisdom.
ఆ నూనె అనగా అది జ్ఞానము.
Yeah, you are not acquiring any wisdom.
కానీ నీవు ఏ జ్ఞానమును సంపాదించుకోలేకపోతున్నావు.
Even after looking at them,
కనీసం వారి వైపే చూడలేని పరిస్థితితో ఉన్నావు.
we, we don't have this extra oil.
అరే, మాకు ఇలాంటి మరి ఎక్కువ నూనె లేదు కదా.
You are not properly converted.
నీవు సరైన రీతిగా మార్పు నొందలేదు.
You are looking at another person who is properly converted.
కానీ సరిగ్గా మారు మనసు పొందిన వ్యక్తి వైపు నువ్వు చూస్తూ ఉన్నావు.
Even after looking at him, you are not getting any lesson.
ఆ రీతిగా చూసినప్పటికీ ఏ పాఠం మాత్రం నువ్వు నేర్చుకోని పరిస్థితిలోనే ఉన్నావు.
Now God is putting before us the cross.
ఈ సమయంలో దేవుడు మన ఎదుట సిలువనుంచుతున్నారు.